ఈ మామిడికాయ తురుముతో మనం పప్పుచారు కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, Shri Harinarayani home foods. ఈరోజు నేను మామిడికాయ తురుముతోని నేను మసలు పెట్టే చారు చేస్తాను. తయారు చేయ విధానాన్ని చూద్దాం. అందుకు కావాల్సిన పదార్థాలు: రెండు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను, ఒక చిన్న ఉల్లిగడ్డ, తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక రెండు మూడు వెల్లిపాయ రిబ్బలు, ఒక ఈ ఈ స్పూన్తో రెండు మూడు ఈ స్పూన్తో రెండు చెంచాల మామిడికాయ తురుము తీసుకున్నాను. ఇది పోయిన సంవత్సరం మామిడికాయ తురుము అండి. ఇప్పటి వరకు కూడా అదే విధంగా ఉంది. ఉప్పు పసుపు వేసి నేను పెట్టుకున్నాను. ముందు వీడియోలలో కూడా మీకు చూపెట్టాను. ఆ మామిడికాయ తురుముతోనే నేను ఇప్పుడు మసలు పెట్టే చారు చేస్తాను. ఇప్పుడు నేను ఈ మామిడికాయ తురుమును మిక్సీలో వేసి ఒక గ్లాసు వా వాటర్ పోసుకొని రుబ్బుతాను. రుబ్బిన తర్వాత నేను మసలు పెట్టి చారు చేస్తాను. ఇప్పుడు ఈ మామిడికాయ తురుమును నేను చారుకు సరిపడేంత తీసుకొని మిక్సీ చేసుకుంటున్నాను, వాటర్ కలిపి. మామిడికాయ తురుమును మిక్సీలో వేసి రుబ్బుకున్నాను. ఇప్పుడు దీనికి రెండు గ్లాసుల వాటర్ పోసి నేను చారు చేసి చూపెడతాను. ముందుగా నేను తురుము చారు గురించి మూడు ఎల్లిపాయ రుబ్బల్ని తీసుకున్నాను కదా, అవి ఇప్పుడు కచ్చపక్కగా దంచుకోవాలి. కడాయిలో నూనె వేడెక్కింది, జీలకర్ర వేసుకోవాలి. కొన్ని మంట తగ్గించుకోవాలి. తగ్గించుకొని కొన్ని ఆవాలు వేసుకోవాలి. తర్వాత మనము కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రెష్ది ఇలా తుంచి వేసుకోవాలి. కొత్తిమీర కూడా మొత్తం వేసుకోవాలి.
వేసుకొని ఈ విధంగా మంట తగ్గించుకొని మనం ఈ విధంగా వేసుకోవాలి తాలింపు మామిడికాయ తురుము చారుకు. ఇప్పుడు ఎల్లిపాయలు మనము దంచి పెట్టుకున్న ఈ ముందుగా నేను దంచి పెట్టుకున్న ఎల్లిపాయ తురుము ఈ చారులో వేసుకోవాలి. వేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. తాలింపు వేసేటప్పుడు తాలింపు మాడకూడదండి, మాడ మాడిపోతే టేస్ట్ రాదు. తర్వాత నేను ఒక స్పూను ఒక స్పూను జీలకర్ర పొడి కూడా తాలింపులోనే వేసుకుంటాను. తగినంత ఒక స్పూను సాల్ట్ను కూడా వేస్తున్నాను. జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసుకున్నాము. దీంట్లో అల్లం ఎల్లిగడ్డ వే వేయకూడదు, ఎల్లిపాయలు వేయాలి. మనం మిక్సీలో రుబ్బుకున్న ఈ మామిడికాయ తురుము గుజ్జుని దీంట్లో పోసుకోవాలి. పోసుకో రెండు గ్లాసులు వాటర్ దీంట్లో పోసుకోవాలి. రెండో గ్లాసు కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మసలు పెట్టాలి. ఈ మసులుతున్న చారులో నేను రెండు చెంచాలు బెల్లపొడిని వేసుకుంటాను. మామిడికాయ తురుము చారు మసిలింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటాను నేను ఇప్పుడు. తురుము చారు ఇది టేస్టీ టేస్టీ మామిడికాయ తురుము చారు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాను. చూడండి, చాలా వేడి వేడిగా ఉంది మామిడికాయ తురుము చారు. మనము మామిడికాయతోని ఈ విధంగా తురుము చేసుకుని తురుము చారు చేసుకోవచ్చు, పచ్చి పులుసు చేసుకోవచ్చు, మామిడికాయ తురుమును పప్పులలో కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్.